Sangareddy district, Sadashivpet mandal. ఇది NH65 Mumbai highway. ఈ ముంబై హైవే నుంచి జస్ట్ మనకు ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు వెళ్తాయి. మనకు ఏంటంటే 25 ఏకర్స్ ఏంటంటే ఈ రోడ్కు ఉంటుంది. ముంబై హైవేకి సబ్ రోడ్ ఇది. మనకు సదాశివపేట టు మనకు మొయినాబాద్ వెళ్ళే రోడ్ ఇది. సదాశివపేట, బుధేరా, మొయినాబాద్ వెళ్ళే రోడ్ ఇది. ఈ రోడ్కి ఏంటంటే మనకి ఏంటంటే 25 ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. 2 cr per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మొత్తం ముందర ఫ్రంట్ భాగం మొత్తం మనకు ప్రికాస్ట్తో ఈ రకంగా కంపౌండ్ వాల్ వేసింది ఉంటుంది. ప్రికాస్ట్ కంపౌండ్ వాల్ ఉంటుంది ఫ్రంట్ భాగం మొత్తము. ల్యాండ్ మన సంవత్సరాల మొత్తం కార్ వెళ్తుంది. Black top road first bit కాబట్టి. మొత్తం ఏంటంటే మనకు 8 ఎకరాల మన జామా తోట ఉంటుంది మొత్తం. మొత్తం ఏంటంటే ల్యాండ్ ఇది 25 acres. 25 acres నుంచి మనకి ఏంటంటే 8 ఎకరాల జామా తోట ఉంటుంది. ఇంకోటి మొత్తం నాలుగు బోర్లు ఉంటాయి. నాలుగు బోర్లు ఉంటుంది. మొత్తం గేట్ ఫెన్సింగ్ ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లే ఉన్నాయి. ఇంట్లో కూడా మొత్తం ఫామ్ హౌస్ చేసుకోవచ్చు. 17 ఎకరాల వరకు మనకు మామిడి తోట ఉంటుంది. 8 ఎకరాల వరకు జామ తోట ఉంటుంది. 17 ఎకరాల వరకు మనకు మామిడి తోట ఉంటుంది. ఇంకోటి ల్యాండ్ వరకు సంవత్సరాల మొత్తం కార్ రౌండ్ తిరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఒక మంచిగా కట్టిన డూప్లెక్స్ హౌస్ ఉంటుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే లేబర్ రూమ్స్ ఉంటాయి చుట్టుపక్కల మొత్తము. ఇలా లేబర్ కూడా ఒక సిక్స్ ఫ్యామిలీస్ చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు ఇందులో. ఇంకోటి ఏంటంటే ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన నాలుగు బోర్వెల్స్ ఉన్నాయి. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. 2 cr per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అవకాశం ఉంది. మనకు సంగారెడ్డి డిస్టిక్, సదాశివపేట మండల్ వస్తుంది. మనకు బుధేరా టు మొయినాబాద్, మోమిన్పేట వెళ్ళే రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. మనకు లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఛాన్స్ ప్రాపర్టీ, ఇంకా నెగోషియబుల్ అవుతుంది. మంచి లెవెల్లో ఉంటుంది. ఫ్యూచర్లో మనం ఏమైనా ఇండస్ట్రీస్ వేసుకోవాలన్నా, ఏమైనా రిసార్ట్ టైప్లో వేయాలన్నా, ఫంక్షన్ హాల్ అలాంటివి వేసుకోవాలన్నా, కమర్షియల్ ఏమైనా ఇండస్ట్రీ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. మల్టీపర్పస్ జోన్లో ఉంటుంది. రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. ఇంకోటి రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. ఓఆర్ఆర్కి కూడా దగ్గరలో ఉంటుంది. హైదరాబాద్ దగ్గరలో ఉంటుంది. ఇందులో ఏంటంటే మనకు మంచిగా డూప్లెక్స్ ఒక హౌస్ ఇలా రకంగా కట్టింది. ఇందులో ఏంటంటే మొత్తం మనకు పక్కన ఏంటంటే మనకు లేబర్ ఉండడానికి, ఫ్యామిలీతో లేబర్ ఉండడానికి రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ లోపల చూసుకుంటే మొత్తం ఈ రకంగా మనకు డూప్లెక్స్ టైప్లో మాట G+1 ఉంది. ఈ రకంగా మొత్తం లగ్జరీ విల్లా కట్టుకున్నారు. ఫామ్ హౌస్ సూటబుల్ అయ్యే విధంగా, ఫామ్ హౌస్కి సూట్ అయ్యే విధంగా కట్టుకున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. లోకల్ వీడియోస్ పెడతాను, చూస్తూ ఉండండి. మా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు అయితే ఎవరైనా ల్యాండ్ ఎక్కువ ఉంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛాన్స్ ప్రాపర్టీ, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ ఉన్నారు. డైరెక్ట్ ఫార్మర్ ఇది. ఫార్మర్ దగ్గర ఉన్న ప్రాపర్టీ లైట్గా నెగోషియబుల్ అవుతుంది కాబట్టి అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీ ఇమీడియట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే కూడా బాగా రిజిస్ట్రేషన్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. Chance property, documentation A to Z పర్ఫెక్ట్గా రెడీగా ఉన్నాయి. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. డాక్యుమెంటేషన్ చెక్ చేసిన తర్వాత మార్కెట్లో పెట్టడం జరిగింది. Clear title, square bit, direct farmer.